నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. మోడీతో పవన్ అఖీరా పవర్ఫుల్ పిక్ వైరల్. గత రెండు రోజుల నుంచి అయితే ఇండియా వైడ్గా కూడా power star pawan kalyan పేరు ఓ రేంజ్లో మారుమోగిపోతుంది. తనకి రాజకీయాల్లో వచ్చిన మొట్టమొదటి విజయమే సెన్సేషనల్ కావడంతో పాన్ ఇండియా వైడ్గా pawan kalyan హాట్ టాపిక్గా నిలిచాడు. అయితే ఈ క్రమంలో పవన్ సహా తన వారసుడు akira nandan విజువల్స్ కూడా కొన్ని బయటకు రావడం ఫ్యాన్స్లో సరికొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చింది. అలా ఇప్పుడు మరో పవర్ఫుల్ పిక్ అయితే సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. నిన్ననే పవన్ ఢిల్లీకి వెళ్ళిన సంగతి తెలిసింది. వరుసగా మూడోసారి ప్రధాని కాబోతున్న నరేంద్ర మోడీని కలిసి ఎన్డీఏకి మద్దతు ఇచ్చేందుకు పవన్ వెళ్ళాడు. అయితే సర్ప్రైజింగ్గా మోడీని పవన్ సహా తన వారసుడు akira nandan కూడా కలవడం క్రేజీగా మారింది. మోడీ అకిరాపై చెయ్యి వేస్తూ కనిపిస్తున్న ఈ పిక్లో పవన్ అలాగే తన భార్య అన్నా లెజినోవా నవ్వుతూ కనిపిస్తున్నారు. దీంతో ఈ పిక్ ఇప్పుడు పవన్ ఫ్యాన్స్లో పెద్ద ఎత్తున ఎనర్జీ తీసుకొచ్చింది. మొత్తానికైతే ఇప్పుడు ఈ ఫోటో మాత్రం ఇంటర్నెట్ని షేక్ చేస్తూ అకిరా పేరును ట్విట్టర్ ట్రెండ్స్లో ట్రెండింగ్లో నిలిపింది.